నమస్తే, welcome to Ayushmanbhava. మీరు గుండె సమస్యతో బాధపడుతున్నారా? గుండె సమస్యలకు లక్షణాలేంటి? గుండె సమస్య ఉన్నవారు తీసుకోవలసిన జాగ్రత్తలేంటి? గుండె సమస్యలకు చికిత్సా విధానాలపై వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Yashoda hospitals senior interventional cardiologist doctor Praneeth Polamuri గారు. మరి డాక్టర్ గారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఈ మధ్య కాలంలో అంటే ఈ గుండె సమస్యలు, హార్ట్ స్ట్రోక్స్ అన్నవి చాలా ఎక్కువగా కేసెస్ మనం చూస్తున్నాము.
అవునండి.
అసలు ఈ గుండె సమస్యలు రావటానికి కారణాలు ఏంటండి?
అనాదిగా ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్తో పాటు కొన్ని ఈ మధ్య జీవనశైలిలో జరిగిన మార్పులు బట్టి కొంచెం ఈ హార్ట్ డిసీజెస్ ఇంక్రీజ్డ్గా మనం చూస్తూ ఉన్నాము. సో ఇదివరకు ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పటికీ మనకున్న ఒబెసిటీ పెరగడం కావచ్చు, స్మోకింగ్ రిస్క్ ఇంక్రీజ్ అవడము, స్ట్రెస్ ఒత్తిడి ఏదైతే ఉందో వీటి వల్ల హార్ట్ అటాక్స్ కానీ వేరే హార్ట్ ఫెయిల్యూర్ లాంటి సమస్యలు తక్కువ ఏజ్లోనే చూస్తున్నాము, అలాగే ఎక్కువ మందిలోనూ మనం చూస్తూ ఉన్నామండి.
అంటే ఈ గుండె సమస్యల లక్షణాలు అన్నవి ఏ విధంగా ఉంటాయి సార్? అంటే దాన్ని ఏ విధంగా మనం గుర్తుపట్టొచ్చు?
హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ముఖ్యంగా మనం ఫైవ్ సిమ్టమ్స్ మనం గమనించాల్సి వస్తుంది. ఫస్ట్ కంప్లైంట్ వచ్చేసి చెస్ట్ పెయిన్, ఛాతీలో నొప్పి. సో ఛాతీలో నొప్పి అనేది సాధారణంగా ఎడమ చేతిలోనే ఉంటుంది అనుకుంటారు. ఎడమ చేతికి ఉండాలని ఏం లేదు. సాధారణంగా గుండె సమస్యతో బాధపడుతున్న వారు ఛాతీలో నొప్పి centre of the chest usually గమనిస్తుంటారు. And ఆ పెయిన్ కాస్త సెంటర్ నుంచి ఎడం వైపు లేదా కుడివైపు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అట్ the same time ఆ ఛాతీ నొప్పితో పాటు అదర్ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయి, లైక్ ఏమైనా ఆయాసం రావడము, చెమటలు పట్టడము, లేదా అనీజీగా ఫీల్ అవడము, అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఇది హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. సెకండ్ సిమ్టమ్ ఆయాసం. ఆయాసం అంటే మనం డైలీ యాక్టివిటీస్ చేసుకోవడం చేసుకోలేని పరిస్థితి. ఆ మెట్లెక్కుతున్నా కూడా ఆయాసం రావడము, లేదా మన బస్ స్టాండ్కి వెళ్తున్నా ఆయాసం రావడము, అలా ఏమైనా ఆయాస పడుతూ ఇబ్బంది పడడం కూడా గుండెకి సంబంధించిన సమస్య అయ్యే అవకాశం ఉంది. థర్డ్ సిమ్టమ్ వచ్చేసి పాల్పిటేషన్స్ are గుండె దడ, గుండె వేగంగా కొట్టుకున్నట్టు తెలియడము, లేదా ఎప్పుడైనా గుండె సడన్గా ఆగిపోతున్నట్టు ఫీల్ అవడము, ఇది గుండె లయకి సంబంధించిన లక్షణాలు కావచ్చు. సో లయతో కూడా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అండర్లయింగ్ హార్ట్ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. ఫోర్త్ సిమ్టమ్ వచ్చేసి ఫెటీగ్ అంటాం, ఈజీ ఫెటీగబిలిటీ. అంటే మనం డే టు డే యాక్టివిటీస్ చేసుకోలేని పరిస్థితి, నీరసం ఉండడము, ఓపిక లేకపోవడము, ఏజ్ అయిపోయిన ఫీలింగ్ రావడము, ఇలాంటి సిమ్టమ్స్ కూడా హార్ట్ పనితీరు దెబ్బతిని గుండె రక్త సరఫరా సరిగ్గా జరగనందువల్ల కూడా ఈ లక్షణం మనం గమనించే అవకాశం ఉంది. And finally last symptom unconscious అయిపోవడం. సడన్గా ఒకవేళ ఏదైనా వ్యక్తి సడన్గా అన్కాన్షియస్ అయిపోతే కూడా బీపీలో గడబడవడం కానీ లేదా లయలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చి బ్రెయిన్కి బ్లడ్ సప్లై జరగనందువలన అన్కాన్షియస్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఐదు లక్షణాలు ఏదైనా లక్షణాలు ఒకవేళ మనిషికి కనిపిస్తూ ఉంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. అండ్ దగ్గరలో ఉన్న ఫిజిషియన్ కానీ లేదా కార్డియాలజిస్ట్ని సంప్రదించి ఆ ప్రాబ్లం ఉందా లేదా రెక్టిఫై చేసుకోవడం మంచిది.
ఎస్ సార్, అంటే ఇంతకు ముందు మనం చూసినట్లయితే కొంచెం వయసు పైబడిన వారిలోనే ఈ గుండె సమస్యలు ఎక్కువగా చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా లేదు. ఈవెన్ యంగ్ ఏజ్ నుంచే ఈ హార్ట్ డిసీజెస్ అన్నవి మనం చూస్తున్నాం. అంటే దీనికి రీజన్ ఏంటి సార్?
అవును,
ఒకప్పటికి ఇప్పటికి ఏం చేంజ్ అయింది?
ఇదివరకు ఉన్న లైఫ్ స్టైల్లో కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో చాలా మార్పులు జరిగాయి. ఇదివరకు మన పేరెంట్స్ are earlier జనరేషన్తో చూస్తే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండేది. లైక్ పొలాల్లో వెళ్ళి వ్యవసాయం చేయడం కావచ్చు, లేదా బస్ కోసము లేదా ప్రయాణంలో ఎక్కువ దూరం నడవడం కావచ్చు. ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీ ఉండడం వల్ల హార్ట్ హెల్దీగా ఉండే అవకాశం ఉంది. సిమిలర్లీ ఒత్తిడి ఆర్ స్ట్రెస్ కూడా ఇదివరకుతో పోల్చుకుంటే ఈ మధ్య కాలంలో పెరిగింది. ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఫిజికల్ యాక్టివిటీ చాలా వరకు తగ్గింది. ఒబేసిటీ ప్రెవలెన్స్ కొంచెం ఇంక్రీజ్ అయింది. ఊబకాయం పెరగడం వల్ల కూడా ఈ హార్ట్ డిజీజెస్ వచ్చే అవకాశం ఉంది. స్మోకింగ్ ఇన్సిడెన్స్ పెరిగింది, ఆల్కహాల్ ఇంటేక్ ఇంక్రీజ్ అయ్యింది. అండ్ అలాగే పని ఒత్తిడి పని ఒత్తిడి కావచ్చు, ఫైనాన్షియల్ స్ట్రెస్ కావచ్చు, ఈ స్ట్రెస్ వల్ల కూడా మనకి హార్ట్ డిజీజ్ అనేవి తొందరగా చూస్తున్నాము, అలాగే ఎక్కువగా చూస్తున్నాం. సో మన గత కాలంతో పోల్చుకుంటే జీవన శైలిలో జరిగిన మార్పులు చేర్పులు, అలాగే మన లైఫ్ స్టైల్ డైట్ మోడిఫికేషన్స్ కావచ్చు, తినే ఆహార శైలి కూడా మనకి మారింది. కాబట్టి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కలిసి ఈ హార్ట్ డిజీజెస్ ఇంక్రీజ్డ్గా చూడడము, అలాగే తక్కువ ఏజ్లో చూడడానికి కారణమవుతుంది.
ఎస్ సార్, అండ్ ఈ మధ్య చాలా మంది ఫిట్నెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. జిమ్ లో వర్కౌట్స్ కావచ్చు, అలాంటివి చేస్తూ ఉన్నారు. అయితే ఈవెన్ దో అలా వెయిట్స్ లిఫ్ట్ చేసేటప్పుడు ఓవర్ గా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా ఫెయింట్ అయిపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన కేసెస్ మనం చాలా చూసాం.
అవును,
యాజ్ ఎ సీనియర్ కార్డియాలజిస్ట్ గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు సార్? ఎంత టైం మనం చేయాలి, ఏ విధంగా చేయాలి?
ఎక్సర్సైజ్ హార్ట్ డిజీజ్ రాకుండా హెల్ప్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అయితే ఈ ఎక్సర్సైజ్ మనం ఎలా చేస్తున్నాము, ఎంత చేస్తున్నాము అనే దాన్ని బట్టి దాని బెనిఫిట్ మనం పొందుతున్నామా లేదా దాంతో మనం నష్టం కలిగించుకుంటున్నామా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఫిజికల్ యాక్టివిటీ అన్నప్పుడు జిమ్కి వెళ్ళాలనే రూల్ ఏమీ లేదు. Any form of physical activity, ఒళ్ళు కదిలే ఎనీ యాక్టివిటీ చేసినా కూడా అది గుండెకి అలాగే శరీరానికి ఉపయోగపడుతుంది. వాకింగే కావచ్చు, లేదా షటిల్ క్రికెట్ ఆడడం కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, సైక్లింగ్ కావచ్చు, ఇవన్నీ ఫిజికల్ యాక్టివిటీ కిందే కౌంట్ అవుతుంది. అయితే జిమ్లో చేస్తున్న యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనం హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నాం. వీటిని ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ అంటాము. ఇలా హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నప్పుడు గుండె మీద అధికంగా అధికంగా భారం జరిగే అవకాశం ఉంది. అండ్ ఒకవేళ ఆ భారాన్ని గుండె మోయడానికి సిద్ధంగా లేకపోతే ఆ గుండె ఫెయిల్ అయ్యి అలాగే ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది. సాధారణంగా జిమ్లో ఒకవేళ ఈ బాడీ బిల్డ్ చేయాలి అనే ఒత్తిడి ఏదైతే ఉంటుందో, అలాగే పక్క వాళ్ళతో పోల్చుకుని ఎక్కువగా వెయిట్ లిఫ్ట్ చేయాలి అనే పియర్ ప్రెషర్ ఏదైతే ఉంటుందో, అలాంటి ప్రెషర్కి లోనయ్యి అధికంగా మనం బరువులు ఎత్తి గుండెని మనం ఒకటేసారి అమాంతంగా మనం ఒత్తిడి పెట్టడం ద్వారా ఆ గుండె తట్టుకోలేని పరిస్థితి, అలాగే ప్రమాదం జరిగే పరిస్థితి అండ్ సడన్ డెత్స్ అవి మనం చూస్తున్నాం. అయితే తగిన టైం మనం ఇచ్చి మన కెపాసిటీని మనం అర్థం చేసుకుంటూ బాడీని మనం కరెక్ట్ విధానంలో మనం ట్రైన్ చేస్తే అదే ఎక్సర్సైజ్ మనల్ని హెల్దీగా ఉంచడానికి, అలాగే లాంగ్ టర్మ్ మన లాంజివిటీని పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. సో అమాంతంగా మనం రష్ చేయకుండా మన బాడీని మనం అర్థం చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా దాంతో ఉండే హెల్త్ మనం పొందే అవకాశం ఉంది అండ్ ఇలాంటి ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడే అవకాశం ఉంది.
Yes sir. And main heart attack and cardiac arrest ఈ రెండు ఒకటేనా, డిఫరెన్స్ ఏంటి సార్?
రెండు డిఫరెంట్ అండి. రెండు టర్మ్స్ సాధారణంగా కన్ఫ్యూజ్ అవడం మనం చూస్తూ ఉంటాము. Heart Attack అనేది రక్త సరఫరాకి సంబంధించిన ప్రాబ్లం. గుండెకు అందించే రక్తనాళాల్లో అమాంతంగా రక్త సరఫరా ఆగిపోతే గుండెకి అందాల్సిన రక్తం అందట్లేదు, దాని ద్వారా Heart Attack వస్తుంది. ఇది హార్ట్ మజిల్ని డ్యామేజ్ చేస్తుంది అండ్ అలాగే చనిపోవడానికి కూడా దారి తీసే అవకాశం ఉంది. కార్డియాక్ అరెస్ట్ అనేది హార్ట్ రిథమ్కి సంబంధించిన ప్రాబ్లం are కరెంట్కి సంబంధించిన ప్రాబ్లం. మనందరికీ తెలుసు హార్ట్ నిమిషానికి అరవై నుంచి వంద సార్లు బీట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇలా బీట్ అవ్వాలంటే హార్ట్కి కూడా వైరింగ్ సిస్టమ్ ఉంటుంది లేదా కరెంట్ ఉంటుంది. ఈ కరెంట్ సప్లై ఒకటేసారి ఆగిపోతే అది కార్డియాక్ అరెస్ట్ కింద కౌంట్ అవుతుంది. కారణం Heart Attack కావచ్చు లేదా వేరే కారణం కావచ్చు. సో అనేక కారణం వల్ల ఒకవేళ హార్ట్ కరెంట్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చి కరెంట్ అందనం అందు అందనందువల్ల ఒకవేళ హార్ట్ ఆగిపోతే దాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటాము. అండ్ ఈ రెండింటిని మనం డిఫరెన్షియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పేషెంట్కి Heart Attack వస్తే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి అండ్ వాళ్ళకి యాంజియోప్లాస్టీ లేదా మందులు ఇచ్చి ఆ రక్త సరఫరాని మనము తెరలా మళ్ళీ ఇంప్రూవ్ చేస్తే పేషెంట్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. కార్డియాక్ అరెస్ట్లో అన్ఫార్చునేట్లీ మనకి టైం ఉండదు, పేషెంట్ అన్కాన్షియస్ ఉంటాడు. అక్కడ మనం సిపిఆర్ చేయడం ద్వారా ఈ మనిషిని మనం కాపాడే అవకాశం ఉంటుంది. సో కార్డియాక్ అరెస్ట్ ఉన్న పేషెంట్ని ఇమీడియట్గా సిపిఆర్ చేయడం ద్వారా, బై స్టాండర్డ్ సిపిఆర్ చేయడం ద్వారానే ఈ పేషెంట్ని మనం బతికించే అవకాశం ఉంటుంది. Heart Attack కొంచెం టైం ఇస్తుంది, కార్డియాక్ అరెస్ట్ అన్ఫార్చునేట్లీ టైం ఇవ్వదు. కాబట్టి ఎవరు దగ్గర ఉంటే ఆ పేషెంట్ని సిపిఆర్ చేయడం ద్వారా ఆ ప్రాణం మనం కాపాడే అవకాశం ఉంది.
Yes sir. అంటే ఈ కేసెస్ అంటే ఈ గుండె జబ్బులు అన్నవి ఎక్కువగా ఎవరిలో చూస్తాం సార్? అంటే ఫీమేలా లేకపోతే మేల్లో ఎక్కువగా ఈ రేషియో ఏ విధంగా ఉంది సార్?
సాధారణంగా మగవాళ్ళలో హార్ట్ డిజీజెస్ అనేవి ఎక్కువగా చూస్తుంటాము. విమెన్లో పర్టికులర్లీ మెన్స్ట్రల్ సైకిల్స్ జరుగుతున్న విమెన్లో ఉండే హార్మోన్స్ వల్ల విమెన్కి జనరల్గా హార్ట్ డిజీజెస్ తక్కువగా చూస్తుంటాం. అయితే మెనోపాజ్ దాటిన తర్వాత విమెన్లో కూడా హార్ట్ డిజీజెస్ అనేవి ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఒకవేళ మెన్స్ట్రల్ సైకిల్ సరిగ్గా అవ్వకపోతే లేదా పీసీఓడి లేదా అయినా రుమటాలజీ కండిషన్స్ లాంటివి ఉంటే విమెన్లో కూడా చిన్న ఏజ్లోనే Heart అటాక్స్ చూసే అవకాశం ఉంది.
మెన్లో సాధారణంగా వాళ్ళకు ఉండే అలవాటు బట్టి కూడా హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువగా చూస్తుంటాము. స్మోకింగ్ కావచ్చు, ఆల్కహాల్ ఇంటేక్ కావచ్చు, అలాగే ఒబిసిటీ కావచ్చు. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ మెన్లో ఎక్కువ అవడం ద్వారా మెన్లో సాధారణంగా హార్ట్ డిజీజ్ చూస్తాం. బట్ ఉమెన్లో ఒకవేళ ఈ అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే రొమటాలజికల్ కండిషన్స్ కావచ్చు, ఆటోఇమ్యూన్ డిజీజ్ కావచ్చు, లేదా మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ ఉండి లేదా ఓసీపీస్ తీసుకోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళలో కూడా హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. సో ఎవరి ఎక్సెప్షన్ కాదు, బట్ ఇన్ జనరల్ మెన్కి కొంచెం ఎక్కువ రిస్క్ ఉంది విమెన్తో పోల్చుకుంటే.
ఎస్ సార్, అండ్ అలాగే దీన్ని ట్రీట్ చేసే విధానాలలో ఇప్పుడు ఎటువంటి చేంజెస్ వచ్చేసి, ఎలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి?
సో ఫీల్డ్ ఆఫ్ కార్డియాలజీలో డే బై డే మనకి అడ్వాన్సెస్ చూస్తున్నాము. మందుల విషయంలో కావచ్చు, అలాగే ట్రీట్మెంట్ మెథడ్స్లోనూ కావచ్చు. ఇదివరకు one of the important risk factors heart attack రావడానికి కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం. అనాదిగా మనకు ఒకటే రెండు మందులే ఉండేవి. ఇప్పుడు ఆ మందులు కూడా మనకి ఎఫిషియెంట్గా పనిచేసేలాగా వచ్చాయి. యాడెడ్ డ్రగ్స్ కూడా వచ్చాయి. దాని ద్వారా కొలెస్ట్రాల్ లెవెల్స్ని మనం ఎఫిషియెంట్గా తగ్గించే అవకాశం ఉంది. సిమిలర్లీ కొలెస్ట్రాల్ తగ్గించే ఇంజెక్షన్స్ కూడా మనకి దొరుకుతున్నాయి. ఈ ఇంజెక్షన్స్ వాడడం ద్వారా ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ మనం కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించి తద్వారా వచ్చే ఫ్యూచర్లో వచ్చే Heart Attack కావచ్చు లేదా హార్ట్ ఫెయిల్యూర్ కావచ్చు, వీటిని తగ్గించే అవకాశం ఉన్నాయి. బ్లడ్ థిన్నర్స్ కూడా మనకి ఇంపార్టెంట్ కాంపోనెంట్ Heart Attack వాళ్ళలో. ఈ బ్లడ్ థిన్నర్స్ కూడా ఎఫిషియెంట్ బ్లడ్ థిన్నర్స్ వచ్చాయి. దాని ద్వారా కూడా హార్ట్ అటాక్స్ రా తగ్గించడము, అలాగే స్టెంట్ వేసిన తర్వాత క్లాట్స్ రావడము, ఇలాంటివి తగ్గించే అవకాశం ఉన్నాయి. ట్రీట్మెంట్ విధాల్లో ఇదివరకు స్టెంట్ చేయడము అండ్ సర్జరీ చేయడం, ఈ రెండే ఆప్షన్స్ ఉన్నాయి. స్టెంట్ విధానాల్లో కూడా వేరియస్ టెక్నిక్స్ మనకు వచ్చాయి. లోపల ఉన్న ప్రాబ్లమ్ని కరెక్ట్గా అర్థం చేసుకునే ఎఫిషియన్సీ మనకు దొరికింది. ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్ అంటాము. ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ లేదా ఓసిటీ అనే పద్ధతి ద్వారా బ్లాకేజ్ ఎందుకు జరిగింది, కాల్షియం ఉందా లేకపోతే కొలెస్ట్రాల్ ఉందా, ఏం ప్రాబ్లం ఉందనేది కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేయడం ద్వారా ట్రీట్మెంట్ కూడా కరెక్ట్గా చేసే అవకాశం ఉంది. కొన్ని విధాల్లో స్టెంట్ అవసరం లేకపోతే పెట్టను కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. అదేవిధంగా వాల్వ్ ఇంటర్వెన్షన్స్లో మనం చూసుకుంటే ట్రాన్స్కాథెటర్ వాల్వ్ రీప్లేస్మెంట్ అనేది కొత్తగా వచ్చింది. సర్జరీ లేకుండానే వాల్వ్ మనం మార్పిడి చేసే అవకాశం ఉంది. అలాగే హార్ట్ ఫెయిల్యూర్లో కూడా అధునాతక మెషిన్స్ మనకి రావడం ద్వారా మనము ఈ పంప్స్ లాంటివి పెట్టి హార్ట్ పంపింగ్ని మనం ఇంప్రూవ్ చేసే ఉంది. అలాగే పేస్ మేకర్స్లో కావచ్చు, ఐసీడీలో కావచ్చు, అలా కూడా మనకి అడ్వాన్సెస్ వచ్చినాయి. సిమిలర్గా సర్జికల్ ఫీల్డ్లో కూడా ఇదివరకు మొత్తం ఛాతీ కట్ చేసి చేసే సర్జరీస్ని పేషెంట్కి ఇబ్బంది ఉండేది. ఇప్పుడు ఛాతీ మొత్తం కట్ చేయకుండా మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీస్ మనం చేస్తున్నాము. పేషెంట్కి ఈజీగా రికవరీ అవుతుంటారు, ఇబ్బంది లేకుండా కూడా మనం చేసేది ఉంది. సో ఎవ్రీ డే ఒక అడ్వాన్స్మెంట్ జరుగుతుంది and field of cardiology day by day grow అవుతూనే ఉంది. దీని ద్వారా పేషెంట్కి బెనిఫిట్ మనం అందించే అవకాశం ఉంటుంది. అండ్ వాళ్ళ సఫరింగ్ని కూడా మనం త్వరగా తగ్గించే అవకాశం ఈరోజు మనకి లభిస్తుంది.
ఎస్ సార్, అంటే ఒకప్పుడు మనం చూసినట్లయితే Heart Attack వచ్చినప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ అన్నది చేసేవాళ్ళు. సో చాలా మంది భయపడిపోయేవాళ్ళు అనమాట.
అవునండి
అయితే ఇప్పుడు దాని రీప్లేస్మెంట్ గా చాలా రోబోటిక్ సర్జరీస్ కూడా అందుబాటులోకి వచ్చాయి.
అవునండి అవును.
అయితే అది ఇందులో ఏ విధంగా హెల్ప్ అవుతుంది సార్, అంటే దీన్ని ట్రీట్ చేసేయడానికి?
రోబోట్ బేసికలీ మెషిన్ కాబట్టి మన ప్రెసిషన్ అనేది పెరుగుతుంది. ఆ ఛాతీ కట్ చేయడం కావచ్చు, లేదా రక్తనాళాలని మనము జాయిన్ చేయడం కావచ్చు, వీటిల్లో ఏదైతే మైక్రోస్కోపిక్ లెవెల్లో ప్రెసిషన్ ఏదైతే ఉందో అది హ్యూమన్ ఇంటరాక్షన్ కన్నా రోబోట్ ద్వారా ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి రోబోట్ సాయం తీసుకున్నప్పుడు మనం ఆ ప్రెసిషన్ని మనం ఎఫిషియన్సీని ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంది. సో ప్రొసీజర్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది, ఇన్సిషన్స్ అనేవి కట్ చేసే లెంత్ ఏదైతే ఉందో తక్కువగా ఉంటుంది, అండ్ పేషెంట్కి ఇబ్బంది తగ్గుతుంది, అలాగే రికవరీ ఫాస్ట్ అవుతుంది. సో పేషెంట్ కంఫర్ట్ మనం చాలా విధంగా దాన్ని ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంది.
ఎస్ సార్, అండ్ చాలా మందికి రోబోటిక్ సర్జరీ గురించి అంతగా అవగాహన లేదు. అంటే డాక్టర్ లేకుండా ఓన్లీ ఆ మెషిన్ మాత్రమే చేస్తుందా, రోబో మాత్రమే చేస్తుందా, ఏ విధంగా ఉంటుంది అన్న ఒక డౌట్ ఉంటుంది. సో దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో ఏదైతే పని మన డాక్టర్గా ఏదైతే హ్యూమన్ ఇంటర్ఫియరెన్స్ ఏదైతే ఉందో అదే పనిని మనం రోబోట్ సహాయంతో చేస్తున్నాము. సో రోబోట్ ఇండిపెండెంట్గా ఆపరేట్ చేయడానికి లేదు, రోబోట్ హెల్ప్తో ద్వారా మనం ఈ సర్జరీ చేయడం జరుగుతుంది. సో రోబోట్ని ఆపరేట్ చేసేది హ్యూమన్ బీయింగే, డాక్టరే వెనకాల రోబోట్ని నడిపించడం జరుగుతుంది అండ్ రోబోట్ సహాయం ద్వారా మనం సర్జరీ చేయడం. సో రోబోట్ సహాయం చేయడం ద్వారా ఏదైతే మనం ఇన్సిషన్ ఇవ్వాలో లేకపోతే ఏదైతే మనం కుట్లు వేయాలో అది ప్రిసైజ్ లెవెల్లో ఎలా అయితే కావాలో అలా చేసే అవకాశం ఉంది. ఇందులో చేయి వనకడం కానీ లేదా ఏదైనా అలసిపోవడం లాంటివి లేకుండా మనం కమాండ్ ఇచ్చి ఆ కమాండ్ని మనం రోబోట్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఉంటుంది. బట్ ఆ కమాండ్ ఇవ్వాల్సిన బాధ్యత డాక్టర్దే ఉంది. సో డాక్టర్ లేకుండా ఇండిపెండెంట్గా రోబోట్ సర్జరీ చేయదు. So robot with human interference ఉన్నప్పుడే ఆ పని ఆర్ ఆ రిజల్ట్ వస్తుంది అండ్ ఆ ఎఫిషియన్సీ పెరుగుతుంది.
ఎస్ సార్, అండ్ మెయిన్ గా హార్ట్ లో ఈ వాల్వ్స్ బ్లాక్ అవ్వటానికి రీజన్ ఏంటి sir?
Most common reason age అండి. ఏజ్తో పాటు ఎలా అయితే ప్రతి అవయవంలో మార్పులు చేర్పులు జరుగుతుందో డీజెనరేటివ్ ప్రాసెస్ అంటాము. ఎలా అయితే జుట్టు మెరుస్తుందో, చర్మంలో ముడతలు అవుతున్నాయో, అలాగే గుండెలో ఉన్న వాల్వ్స్ పనితీరు కూడా మనకి తగ్గుతూ వస్తుంది. ప్రతి వాల్వ్ అనేది ఒక రోజుకి లక్ష సార్లు తెరుచుకోవడం మూసుకోవడం జరుగుతుంది. ఇన్నిసార్లు అది ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతున్నప్పుడు అల్టిమేట్గా డీజనరేట్ అవుతుంది. Most common reasons valve degenerate అవడానికి ఏజ్, కొన్నిసార్లు పుట్టుకతోనే ఒకవేళ వాల్వ్ తయారీలో ప్రాబ్లం ఉంటే అవి కూడా చిన్న వయసులోనే తొందరగా డ్యామేజ్ అయ్యవచ్చు, లేదా కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ రావడము లేదా ఏదైనా దెబ్బ తగలడం, ట్రామా లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు వాల్వ్స్ అనేవి పనితీరులో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఆ వాల్వ్ పనితీరు సివియారిటీని బట్టి ట్రీట్మెంట్ అనేది మనం డిసైడ్ చేసే అవకాశం జరుగుతుంది.
ఎస్ సార్, అండ్ కొన్ని కేసెస్ లో Heart Attack వచ్చిన పేషెంట్ కి స్టంట్ వేస్తారు. ఈ స్టంట్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్? అంటే ఫ్యూచర్ లో కూడా మళ్ళీ వేయాల్సిన ఛాన్సెస్ అన్నవి వస్తాయి కదా, అంటే ఇది ఏ రకంగా ఉపయోగపడుతుంది?
సో Heart Attack ఇందు ఇదివరకు చెప్పినట్టు రక్త సరఫరాకి సంబంధించిన ప్రాబ్లం. గుండెకు అందించే రక్తనాళాల్లో రక్త సరఫరా జరగట్లేదు, అది ఆగిపోయింది. సో ఆ బ్లడ్ వెజల్ ఏదైతే బంద్ అయిపోయిందో ఆ బంద్ అయిన బ్లడ్ వెజల్ని మనం ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేసిన బ్లడ్ వెజల్ మళ్ళీ స్పాజం అంటాం, బ్లడ్ వెజల్ మళ్ళీ కాంట్రాక్ట్ అయ్యి ఆ బ్లడ్ వెజల్ మళ్ళీ బంద్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ బెలూన్ ద్వారా బ్లడ్ వెజల్ని ఏదైతే మేము ఓపెన్ చేసామో, ఓపెన్ చేసిన స్టెంట్ మళ్ళా క్లోజ్ అవ్వకుండా దాన్ని ఓపెన్ స్టేట్లోనే ఉండడానికి స్టెంట్ అవసరం వస్తుంది. స్టెంట్ అనేది ఒక మెటల్ స్కెఫోల్డ్ కింద అవుతుంది. ఆ మెటల్ ద్వారా బ్లడ్ వెజల్ని మనం బలవంతంగా ఓపెన్ చేసి ఉంచుతున్నాం. ఆ బలవంతంగా బ్లడ్ వెజల్ని ఓపెన్ చేసి ఉంచడం ద్వారా రక్త సరఫరా సాఫీగా జరుగుతుంది అండ్ తద్వారా పేషెంట్కి చెస్ట్ పెయిన్ కానీ ఈ బ్రీదింగ్ డిఫికల్టీ ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అయితే స్టెంట్ ఒకసారి వేసిన తర్వాత ప్రాబ్లం క్లియర్ అయిపోయింది, ఇంక తర్వాత ఏమీ లేదు అని రిలాక్స్ అవ్వడానికి లేదు. ఏదైతే ప్రాబ్లం మనకి ఈ పరిస్థితి రావడానికి కారణాలు ఉన్నాయో, లైక్ ఒక పేషెంట్కి ఒకవేళ Heart Attack రావడానికి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్, స్మోకింగ్ ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం కంట్రోల్ చేయలేకపోతే మళ్ళా అదే చోట లేకపోతే వేరే చోట కూడా మళ్ళీ ఈ బ్లాకేజెస్ వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి స్టెంట్ వేసినంత మాత్రాన అది ఆ రోజుకి లేదా అప్పటి ప్రాబ్లమ్ని మనకి సొల్యూషన్ లాగా లాంగ్ టర్మ్లో ఫ్యూచర్ మొత్తం ఇంకేమీ ఇబ్బంది రాకుండా ఉండదు అనేది తప్పు. సో ఏదైతే రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల మనం ఈ పరిస్థితికి రావడానికి కారణమైందో ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం కంట్రోల్ చేయాలి. మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా మనం బాధ్యత తీసుకోవాలి. సో ఒకసారి స్టెంట్ వేసిన తర్వాత ఇంకేమీ రాదు అనుకోవడం అనేది కరెక్ట్ కాదు.
Yes sir. And అలాగే కొంతమంది చిన్నపిల్లలు కూడా పుట్టడంతోనే వాళ్ళు హార్ట్ లో హోల్ తోటి పుడుతూ ఉంటారు.
అవును.
అంటే వాళ్ళ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్? అంటే అది ఫ్యూచర్ లో నార్మల్ అయిపోతుందా? ఎటువంటి కేర్ తీసుకోవాలి?
సో హార్ట్లో హోల్స్ అనేవి చాలా ఫ్రీక్వెంట్గానే చూస్తుంటాము. Almost two to five percent of చిల్డ్రన్లో హార్ట్లో హోల్స్ అనేవి ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఈ హార్ట్లో ఉన్న హోల్స్ ఎంత సైజులో ఉన్నాయి, ఏ లొకేషన్స్లో ఉన్నాయి, దాన్ని బట్టి మనకి ఫ్యూచర్ డిపెండ్ అవుతుంది. Majority of the time more than ninety percent of cases five years of age వచ్చేసరికి చాలా హోల్స్ వాటంతట అవే క్లోజ్ అయిపోతుంటాయి. కొన్ని అరౌండ్ ఫైవ్ టెన్ పర్సెంట్ మిగిలినవి క్లోజ్ అవ్వకపోవచ్చు. వీటిని మనం ఎంత అర్లీగా డిటెక్ట్ చేస్తున్నామో అండ్ ఎంత అర్లీగా దాన్ని ట్రీట్ చేస్తున్నామో దాన్ని బట్టే వాళ్ళ లాంగ్ టర్మ్ ప్రాబ్లం మనకి అర్థమవుతుంది. సో ఒకవేళ అర్లీగానే మనం డిటెక్ట్ చేసి with in ten years age లోపులోనే మనం ఈ హార్ట్లో ఉన్న హోల్స్ని మనం కరెక్ట్ చేసేస్తే రెస్ట్ ఆఫ్ the life వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేకుండా నార్మల్ వ్యక్తిలాగే వాళ్ళు డీల్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ డ్యూ టు సమ్ రీజన్ మనకి డిటెక్షన్ ఒకవేళ ప్రాబ్లం అయినా, వాటితో ఏమైనా ఒకవేళ కాంప్లికేషన్స్ వచ్చి ఏమైనా హార్ట్ డ్యామేజ్ అయినా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు వాళ్ళ ఫ్యూచర్ are long టర్మ్లో ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో because early detection అవడము, అలాగే అడ్వాన్స్డ్ టెక్నిక్స్ రావడం వల్ల క్విక్గా డిటెక్ట్ చేయడము అండ్ ఎఫిషియెంట్గా ప్రాబ్లమ్ని మనము ఐడెంటిఫై చేయడము, అలాగే ట్రీట్మెంట్ చేసే విధానాలు కూడా పెరగడం ద్వారా మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ చాలా విధంగా చాలా సార్లు మనం తగ్గించే అవకాశం జరుగుతుంది. సో ఎర్లీ డిటెక్షన్ కీ అండి. సో తొందరగా మనం పట్టుకోవాలి అండ్ తొందరగా ట్రీట్ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ ఏమీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం లేదు.
Yes sir. And once surgery తర్వాత ఆ పేషెంట్ ఎటువంటి కేర్ తీసుకోవాలి సార్? డైలీ యాక్టివిటీస్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి?
ఒకసారి లోపల ఉన్న హోల్స్ మనం కరెక్ట్ చేసేస్తే ఇంకా యూజువల్లీ వాళ్ళకి ఏమీ రెస్ట్రిక్షన్స్ ఉండవు. ఇదివరకు ఎలా అయితే అదర్ పీపుల్ ఎలా ఉంటారో, అదర్ చిల్డ్రన్ ఎలా ఉంటారో సిమిలర్గానే వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా ఉంటుంది. ఆటలాడడము కానీ, చదువుకోవడం కానీ, లేదా మ్యారేజ్ చేసుకోవడము, కన్సీవ్ అవ్వడము, ఇవన్నిట్లోనూ యూజువల్లీ ఏమీ డిఫరెన్స్ ఉండకూడదు. నార్మల్ పీపుల్ లాగానే మనం డీల్ చేయాలి. కొంతమందిలో ఒక five ten percent of people ఎవరికైతే కాంప్లికేషన్స్ ఉంటాయో లేదా అన్కరెక్టెడ్ డిజీజెస్ ఉంటాయో వాళ్ళలో కొందరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బట్ మెజారిటీ ఆఫ్ దమ్ ఎవరికైతే మనం ట్రీట్మెంట్ చేసామో వాళ్ళకి ఏమీ రెస్ట్రిక్షన్స్ లేకుండా యథావిధిగా వాళ్ళ జీవితం సాగే అవకాశం ఉంటుంది.
Yes sir. And అలాగే ఈ గుండెకి సంబంధించిన సమస్యలన్నీ ఎక్కువగా ఒబేసిటీ పీపుల్లోనే ఎక్కువగా చూస్తుంటామని అంటారు. దాంతో పాటు ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి సార్, అంటే దాన్ని నెగ్లెక్ట్ చేయటం వల్ల?
సో ఒబేసిటీ ఒక పెద్ద ప్రాబ్లము. బయట చూడడానికి ఉట్టి వెయిట్ పెరిగింది అనే ప్రాబ్లంగా కనిపించినా లోపల దాని ప్రభావం ప్రతి అవయవం మీద కలుగుతుంది. సో ఒబేసిటీ రావడం వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతుంది. ఇన్ఫ్లమేషన్ పెరగడం ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఒబేసిటీ వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్తో స్ట్రోక్ వచ్చే రిస్క్ ఉంది, Heart Attack వచ్చే రిస్క్ ఉంది. ఒబేసిటీ వల్ల ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ మార్పులు చేర్పులు రావడం వల్ల కూడా మళ్ళీ వాటి ద్వారా హార్ట్ అటాక్స్ కానీ స్ట్రోక్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఒబేసిటీ వల్ల లివర్ పనితీరు కూడా దెబ్బతీసి లివర్ మీద కూడా లివర్ ఫెయిల్ అయ్యి ట్రాన్స్ప్లాంట్ దాకా వెళ్ళే అవకాశం కూడా ఉంది. అదే వెయిట్ కిడ్నీస్ పనితీరును కూడా డ్యామేజ్ చేస్తుంటుంది. ఒబేసిటీ వల్ల స్లీప్ యాప్నియా సిండ్రోమ్ వచ్చి బ్రీదింగ్ ప్రాబ్లం వచ్చి వాళ్ళలో కూడా ఈ పల్మనరీ హైపర్ టెన్షన్ వచ్చి దాని ద్వారా కూడా ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. అండ్ అలాగే ఒబేసిటీ వల్ల మోకాల మీద దాని ఆ ప్రభావం కనిపించి తొందరగానే మోకాలు అరిగిపోవడం అండ్ నీ రీప్లేస్మెంట్ కూడా దారితీసే అవకాశం ఉంది. సో పైకి జనరల్గా ఉట్టి వెయిట్ ఎక్కువగా ఉందని కనిపించినా లోపల దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. సో ఒబేసిటీ ఒక పెద్ద సమస్యగానే మనం చూడాలి. అండ్ ప్రపంచం మొత్తం ఈ ఒబేసిటీని ఫైట్ చేయడానికి ట్రై చేస్తుంది. అండ్ ఈ ఒబేసిటీని మనం ట్రీట్ చేయడానికే ఈ మధ్యకాలం కొత్తగా మందులు కూడా వచ్చాయి. సో ఒబేసిటీని మనం అర్లీగా డిటెక్ట్ చేసి దాన్ని సీరియస్గా కన్సిడర్ చేసి దాన్ని ముందుగానే ట్రీట్ చేయడం ద్వారా ఈ వేరియస్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో తల నుంచి కాలు వరకు వీటన్నిటిని మనం తగ్గించే అవకాశం ఉంది.
Yes sir. So ఈ గుండె సమస్యలకు ఒబేసిటీ ఒక ప్రాబ్లం అయితే ఇప్పుడున్న సెడెంటరీ లైఫ్ స్టైల్లో స్ట్రెస్, టెన్షన్స్, యాంగ్జైటీ ఇవి కూడా వన్ ఆఫ్ the reason గా మారుతున్నాయి.
అవునండి, నిజమేనండి.
సో అది నిజమే అంటారా?
స్ట్రెస్ వల్ల కూడా హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ వచ్చే రిస్క్ ఖచ్చితంగా ఉంది. ఈ స్ట్రెస్ వల్ల మనకి లోపల అగైన్ బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, హార్ట్ రేట్స్ పెరుగుతున్నాయి, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. సరిగ్గా నిద్ర పట్టట్లేదు కాబట్టి బాడీ రికవర్ అవ్వాల్సిన టైం మనం బాడీకి ఇవ్వట్లేదు. ఆ ఒత్తిడి అలాగే కంటిన్యూగా యాడ్ అవుతూ ఉంది. అండ్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ ఉండగా ఈ క్రానిక్ స్ట్రెస్ వల్ల కూడా బాడీ తొందరగా ఫెటీగ్లోకి వెళ్ళిపోయి తొందరగా బ్రేక్ డౌన్ అయిపోయే అవకాశం ఉంది. అండ్ ఈ బ్రేక్ డౌనే మనకి ఏక్స్ అండ్ పెయిన్స్ రావడం కావచ్చు, లేదా అర్లీగా మనం చూసే హార్ట్ అటాక్స్ కావచ్చు అండ్ హాస్పిటలైజేషన్స్, ఇవన్నీ ఒక విధంగా స్ట్రెస్కే కారణంగా మనం చెప్పుకోవచ్చు. సో స్ట్రెస్ని తగ్గించుకోవడానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అండ్ ఈజీగానే చెప్పడం కానీ దానికి చేయాల్సిన మనం టైం కేటాయించి స్ట్రెస్ మీద మనం తగిన టైం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అండి.
ఎస్ సార్. అండ్ ఈ గుండె సమస్యలు రాకుండా ఫుడ్ హ్యాబిట్స్ లో కావచ్చు, డైలీ యాక్టివిటీస్ లో కావచ్చు, ఎటువంటి కేర్ తీసుకోవాలి సార్?
డైట్ ఒకళ్ళ హెల్త్ని డిటర్మిన్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది. మనం ఏం తింటున్నామో అలాగే మన ఆరోగ్యాన్ని అది డిటర్మిన్ చేస్తుంటుంది. మనకి అందరూ చెప్పేది ఒక బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోమని చెప్తూ ఉంటాము, బట్ అన్ఫార్చునేట్లీ అది ఫాలో అవడంలో మనం లోపాలు చేస్తూ ఉన్నాము. ఈ మధ్య కాలంలో దొరికే ఈజీ ఫుడ్స్ కావచ్చు లేదా అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ కావచ్చు, ఏదైతే ఈజీగా డైజెస్ట్ అయిపోవచ్చు లేదా ఈజీగా అవైలబుల్గా అవడం ద్వారా మనము అది హెల్త్ మీద దాని ప్రభావం కనిపించేలాగా చూస్తున్నాం. సో ఒక బ్యాలెన్స్డ్ డైట్ అంటే అన్ని పోషకాలు సమపాలంలో దొరికితే అది బ్యాలెన్స్డ్ డైట్ కింద కౌంట్ అవుతుంది. ఈ షుగర్ షుగర్ కోటెడ్ డ్రింక్స్ కావచ్చు లేదా ఆల్కహాల్ కావచ్చు, ఇలాంటి డెడ్ క్యాలరీస్ తీసుకోవడం వల్ల ఒబెసిటీ పెరుగుతుంది. ఎక్కువ శాతం మనకున్న కలర్డ్ ఫుడ్స్ ఏదైతే అంటామో మన ప్లేట్ని కలర్ఫుల్గా ఉంచమని చెప్తూ ఉంటాము. రైస్ కావచ్చు లేదా గ్రీన్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కావచ్చు, రసం కావచ్చు, ఇవన్నీ మనం యాడ్ చేసి ఎలా అయితే ఫ్రెష్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ తీసుకోవడం ద్వారా ఈ న్యూట్రియంట్స్ అన్ని మనం తీసుకునే అవకాశం ఉంది. అండ్ అలాగే హార్ట్ హెల్త్ని మనం మెయింటైన్ చేసే అవకాశం ఉంది. ఎక్సెసివ్ క్యాలరీస్ తీసుకోవడము, డెన్స్ క్యాలరీ ఫుడ్స్, ఈ ఏవైతే ప్రాసెస్డ్ ఫుడ్స్ మనం తీసుకుంటామో అవి మనకి లాంగ్ టర్మ్లో హెల్త్ మీద ప్రభావం కనిపించే అవకాశం ఉంది. అండ్ తద్వారా మనం ఈ హెల్త్ ప్రాబ్లమ్ని మనం కొని తెచ్చుకునే అవకాశం ఉంది. సో డైట్ ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది హెల్త్ విషయంలో, అండ్ డైట్ని మనం చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఎస్ సార్. అంటే ఈ గుండె సమస్యలకు యశోదలో ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి సార్? అంటే ఒక పేషెంట్ సర్జరీ తర్వాత తన రికవరీ టైం కావచ్చు అండ్ ఆఫ్టర్ కావచ్చు, తన లైఫ్ అన్ని ఏ విధంగా ఉంటుంది?
So Yashoda Hospital one of the best hospitals in the city అండి. వీటిల్లో ఉన్న ఫెసిలిటీస్ టాప్ టు బాటమ్ అన్నీ ఉన్నాయి. లైక్ మీ బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ నుంచి అడ్వాన్స్ థెరపీస్ వరకు అన్నీ మీకు ఒక రూఫ్లోనే దొరుకుతుంటుంది. ఒక పేషెంట్ రాగానే వాళ్ళకి ఇంకొక వైపు చూడాల్సిన అవసరం ఏం లేదు. మల్టీ స్పెషాలిటీ సెంటర్ కాబట్టి ఒక వ్యక్తికి అన్ని విధాల అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్ ఒక రూఫ్లో దొరుకుతుంటుంది. So basic E C G, echo, T M T services నుంచి అడ్వాన్స్డ్ క్యాథ్లాబ్ కావచ్చు, ఎలక్ట్రోఫిజియాలజీ సర్వీసెస్ కావచ్చు, అలాగే స్ట్రక్చరల్ హార్ట్ ఇంటర్వెన్షన్స్, టావీ లాంటివి, మైట్రాక్లిప్ దొరుకుతున్నాయి. అలాగే ఇంక్లూడింగ్ సర్జరీస్, రోబోటిక్ సర్జరీస్ కూడా మనకి ఒకటే రూఫ్లో దొరుకుతుంది. అండ్ ఒక పేషెంట్కి ఏమైనా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటే, లైక్ పల్మనాలజీ ప్రాబ్లం కావచ్చు, కిడ్నీ ప్రాబ్లం కావచ్చు అండ్ న్యూరాలజీ ప్రాబ్లం కావచ్చు, అన్ని స్పెషాలిటీస్కి తగ్గిన ఎక్స్పర్ట్స్ మనకి ఒకటే రూఫ్లో ఉంటుంది. అండ్ కాంప్లికేటెడ్ కేసెస్ని ఇలా మల్టీ డిసిప్లినరీ టీమ్ హ్యాండిల్ చేయడం ద్వారా అవుట్కమ్స్ బెటర్ అవుతుంటాయి, పేషెంట్స్ ఫాస్టర్గా రికవర్ అవుతుంటారు అండ్ దాని ద్వారా బెటర్ లైఫ్ మనకి దొరికే అవకాశం ఉంది.
Right, thank you so much sir. ఈ గుండె సమస్యలకు కారణాలు, లక్షణాలు, అలాగే యశోదల చికిత్స విధానాల గురించి తెలియజేసినందుకు thank you so much.
Thank you అండి.
ఇది వాళ్టి Ayushmanbhava. చూస్తూనే ఉండండి ten TV.